వైఎస్ఆర్సీపీ నాయకుల పరిస్థితి అగమ్య గోచరం. కక్కలేక మింగలేక పాపం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు రాజకీయం చేద్దామని చూస్తే రాజకీయానికి ఛాన్స్ ఇవ్వట్లే. కూటమి ప్రభుత్వం మీద బురద చల్లుదామని ప్రయత్నం చేస్తే కూటమి ప్రభుత్వం కానీ ఇటు బాబు గారు కానీ వీళ్ళకి ఎక్కడ ఛాన్స్ ఇవ్వట్లే. పాపం ఇంకేం చేయాలో అర్థం కావట్లే. వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ఎట్లా ప్రూవ్ చేసుకోవాలో అర్థం కాలే. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది యువకులు, యువ నాయకులు వాళ్ళ మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతోటి బయటకు వచ్చి ఏదో కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే కొన్ని చర్యలు, కొన్ని సంఘటనలు మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా. పేర్ని కిట్టు అవ్వచ్చు, బైరెడ్డి సిద్ధార్థ అవ్వచ్చు, లేదా అమర్నాథ్ అవ్వచ్చు, నిన్న ఈ భూమన అభినయ్ అవ్వచ్చు. ఈ భూమన అభినయ్ నిజంగా చెప్పాలంటే ఈ పిల్లోడు చాలా సిగ్గు, ఈ పిల్లోడికి సిగ్గు మానం కొంచెం కూడా లేదు. ఈ పిల్లోడు చేసేది ఏంద్రా అంటే మహిళలను అడ్డు పెట్టుకోవడం, రాజకీయం చేయడం, మహిళలను అడ్డు పెట్టుకుని పబ్బం గడుపుకోవడం, మహిళలను అడ్డు పెట్టుకుని ఆడింగలు రాజకీయాలు చేయడం. ఇది భూమన అభినయ్ తెలిసిన విద్య. గతంలో ఈరోజు కిరణ్ రాయల్ జనసేన నాయకుడి మీద అనవసరమైన ఒక మహిళలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేసి ఆయన జీవితం నాశనం చేసినాడు. అది అయిపోయింది, ఆ డ్రామా మొత్తం క్లోజ్ అయిపోయింది. ఈరోజు మళ్ళీ కొత్త డ్రామాకి తెరలేపినాడు. కూటమి ప్రభుత్వం మీద ఇచ్చిన హామీలను అమలు చేయలేదంట, మహిళలకు ఉచిత బస్సు ప్లాన్ అది స్కీమ్ ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపినాడు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని. ఈ భూమన అభినయ్కి అడుగుతున్నా నేను, అయ్యా నీకు మహిళలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం తప్ప వేరే రాజకీయం చేయడం నీకు తెలుసా? అసలు నువ్వు మహిళలను ముందు పెట్టుకుని ఎందుకు రాజకీయం చేస్తున్నావు ప్రతిసారి? నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి నిజంగానే గవర్నమెంట్ మీ స్కీములు ఇంప్లిమెంట్ చేయలేదు, ప్రభుత్వం వైఫల్యమైందని మీరు నమ్మితే అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించమను, అసెంబ్లీకి వచ్చి మాట్లాడమను, మా నాయకులు ఉన్నారు, సమాధానం ఇస్తారు. అది చేతగాక, అది చేయలేక ఈరోజు కుట్ర రాజకీయాలకు తెరలేపి రాష్ట్రం లా అండ్ ఆర్డర్ని మళ్ళీ నిర్వీర్యం చేయాలా, యువతను ఎట్లయినా రెచ్చగొట్టాలా, మహిళల్ని అనవసరంగా ఈ కేసులు ఇరికించాలా, అనవసరమైన వాళ్ళ జీవితాలను నాశనం చేయాలనే ఉద్దేశంతో మహిళల్ని ముందు పెట్టుకుని ఆడింగలు రాజకీయాలు చేస్తున్నావు అంటే నీ అంత దుర్మార్గుడు ఇంకో రెండు ఒకటి గుర్తుపెట్టుకోవాలి అభినయ్. నువ్వు చేసిన గతంలో చేసిన రాజకీయాలు చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. మీ నాన్న బంట్రోతు పని చేశాడు, ఆ బంట్రోతు పని చేసి సంపాదించిన వందల కోట్ల డబ్బులు ఈరోజు ఖర్చు పెట్టి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని సోషల్ మీడియాను మెయింటైన్ చేసుకుంటా, సోషల్ మీడియాలో పెయిడ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకుంటా నువ్వు చేస్తున్న రాజకీయం అందరూ చూస్తున్నారు. అదొకటి గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని రాజకీయాలు చేసినా, ఎంత దుర్మార్గమైన కుట్రలు చేసినా ఎవ్వడు భయపడేవాళ్ళు ఇక్కడ. ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నారు. ఇచ్చిన ప్రతి హామీని ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఈరోజు కట్టుబడి ఉన్నాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేసుకున్నాం. అలాగే ఈరోజు రాష్ట్రానికి కావాల్సిన నిధులు అవ్వచ్చు, రాష్ట్రానికి కావాల్సిన ఉన్న వనరులను యూజ్ చేసుకొని సంపద ఎట్లా సృష్టించాలా, రాష్ట్రానికి పెట్టుబడి ఎట్లా తీసుకురావాలా, యువతకు ఉద్యోగాలు ఎట్లా కల్పించాలా, ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క దాని మీద ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం, బాబు గారు. ఈరోజు బాబు గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి, బాబు గారికి ఉన్న విజన్ తోటి రాష్ట్రంలో ఉన్న అన్ని వనరుల్ని వాడుకొని రాష్ట్రానికి ఈరోజు పెట్టుబడులు ఆకర్షిస్తున్నాడు. మీ జగన్మోహన్ రెడ్డి లాగా స్కీములు ఒక్కటి ఇంప్లిమెంట్ చేసేసి.